హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటిదంటే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఏంటిదంటే అయోధ్య నుంచి అక్షంతలు వచ్చేసినాయి అండి మా ఇంటికి వచ్చి. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. అంటే అందరూ అనుకుంటున్నారు అయోధ్య నుంచి అక్షంతలు వస్తున్నాయి అని చెప్పి. అయితే మా ఇంటికి ఎప్పుడు వస్తాయా, మా ఇంటికి ఎప్పుడు వస్తాయా నేను ఎదురు చూస్తా ఉన్నాను. ఇప్పుడే వచ్చినాయండి. అయితే ఇవాళ వచ్చేసి సోమవారం, సోమవారం రోజు తొమ్మిదింటప్పుడు ఇచ్చారు. ఇదిగోండి చూడండి, అయోధ్య ఇదిగో చూడండి, మందిరం అలా ఉండిద్దంట. మనకి అక్కడ వివరణగా ఏమేమి ఉంటాయి ఏంటిదని చెప్పి మనకి ఇక్కడ పేపర్ కూడా ఇచ్చేశారు. చాలా సంతోషంగా ఉందండి. నేనైతే అనుకున్నాను, మనసులో ఎవరితో అయితే అనలేదు కానీ మనసులో అయితే అనుకున్నా, మన దాకా వస్తాయా ఇవి అనుకున్నానండి. నిజంగా నేను నిజంగా అదృష్టంగానే భావిస్తున్నాను. నేనైతే చాలా చాలా అదృష్టంగా అనిపిస్తున్నాను. నేను మీ రమాదేవిని. ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతికి బియ్యం అనేది చెరుగుతున్నాను. పిండి పట్టించుకొచ్చాను అనుకోండి, చెక్కలు చక్రాలకి రెండు చేసుకోవచ్చు అని చెప్పి చెరిగి శుభ్రం చేస్తున్నానండి. బియ్యం అయితే పట్టించుకురావాలి, పిండి పట్టించుకురావాలి. మళ్ళీ శనగపప్పు కూడా ఉంది, అవి కూడా చెరగాలండి, అవి కూడా చూపెడతాను. అయ్యి సపరేట్ వీడియో పెడతానండి. బాయ్ అండి. హాయ్ అండి, ఇదిగోండి నేనైతే సాంబ్రాణి కప్పులు తెచ్చుకున్నాను. ఇవి అందరికి తెలిసే ఉండొచ్చు. ఇదిగోండి చూసారా, పన్నెండు వస్తాయి. ఇప్పుడు నేను ఒకటైతే తీసాను, అంతకుముందు ఒకటి ఆడానండి, ఇప్పుడు ఒకటి. ఇదిగోండి ఇప్పుడు ఒకటి తీసాను, దేవుడి దగ్గర సాంబ్రాణి వేద్దామని చెప్పి. ఇప్పుడైతే ఒకటి తీసి సాంబ్రాణి అయితే వేద్దాం దేవుళ్ళ కాడికి. లోపలైతే పెట్టేస్తున్నానండి. ఇప్పుడు అయితే ముట్టిస్తున్నాను నేను. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇలా ముట్టిస్తున్నాను. ఇవి ఇలా ముట్టుకో ముట్టుకుంటే పొగ వచ్చింది. ఇలా ముట్టుకుంటే పొగ వచ్చేసిద్దండి. నాలుగు వైపులు ముట్టించామనుకోండి చక్కగా చుట్టూరు కాలి చక్కగా పొగ అనేది సాంబ్రాణి లాగా వచ్చేసిద్ది. మనకు ఆల్రెడీ దాంట్లో సాంబ్రాణి ఉంది. అదిగోండి ఇదిగోండి సాంబ్రాణి కప్స్ అయితే ముట్టించాను, ముట్టించి ఇలా పెట్టాను. ఇప్పుడు నేను ఇదిగోండి జవాజీ పౌడర్ అని దొరుకుతుందని చెప్పాను చాలాసార్లు. అయితే ఈ సాంబ్రాణిలో కొంచెం వేసుకుంటున్నానండి. కొంచెం వేసుకున్నాం అనుకోండి, జవాజీ లిక్విడ్ కూడా దొరుకుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇవి పెట్టేసుకుందాం. పెట్టేసుకొని దేవుడికి సాంబ్రాణి వేసేసుకుందాం. పొగ చూసారా ఎలా వస్తుందో. ఇదిగోండి లక్ష్మీదేవికి సాంబ్రాణి వేసుకుందామండి. తీసుకుంటావు అక్క?
రంగులా వెళ్ళినప్పుడు రాలేదు. ఇడిగా పెడుతున్నాడా?
పైగా ఇరవై రూపాయలు అంటాడు. ప్యాకెట్లు అనుకునే నేను ఆపాను, ప్యాకెట్లు కాదంట.
ఎంత ఎంత ఐదు రూపాయలకు కూడా పెడుతున్నాడా?
అడుగు.
పెడతాయా ఐదు రూపాయలకు కూడా?
ఎందుక ఐదు రూపాయలకే
అన్ని రంగులు తీసుకుంటా. ఎంత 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 ఇస్తున్నా?
ఇరవై నలభై అక్క.
ఇరవై రూపాయలకి నలభై రూపాయలకి. శుభ్రంగా ఏదో ప్యాకెట్లు వచ్చాయమ్మా.
అదే ప్యాకెట్లు కట్టలేదు అనుకో.
పోయిన సంవత్సరం ప్యాకెట్లు తీసుకున్నావరా?
ఆ ఎల్లో ఏనో
వస్తుంటారు కదా అట్లా.
ఇంకెళ్ళయ్యా.
ఇదిగోండి ఈ కలర్స్ తీసుకున్నాను. కలర్ చూసారు ఎంత బాగున్నాయి అసలు, బాగాలే ఉన్నాయండి కలర్స్ అయితే. మూడు కలర్స్, ఇది ఆరెంజ్, ఎల్లో అయితే రెండు తీసుకున్నాను ముగ్గులోకి బాగుంటాయి అని చెప్పి. ఇది ఇది రెడ్డు, ఇదేమో పచ్చ, మామిడి పచ్చ, ఇది వచ్చేసి ఆరెంజ్. సంక్రాంతికి న్యూ ఇయర్కి రెండింటికి పనిచేస్తాయి కలర్స్. హాయ్ అండి, అల్లం చిన్నులపాయి అల్లం చిన్నులపాయి మిక్సీ పెడదామని చెప్పి అన్నీ చేశానండి. చిన్నులపాయలు అల్లం. దీంట్లో నేను నీళ్ళు వేయకుండా కొంచెం నూనె అనేది వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను, నీళ్ళు తగలకుండా ఎక్కువ రోజులు ఉండిద్ది అందుకని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే వేసేసాను, మెత్తగా మెదిగింది చూడండి, చూడండి మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు నేను డబ్బాలో తీసేసుకుంటున్నాను. అండి ఇవాళైతే మా అమ్మాయికి తెల్లారి ఇవాళ ఆదివారం సోమవారం రోజు అండి. ఇప్పుడు సంక్రాంతి సెలవులు వస్తున్నాయి కదా, సెలవులు ఇస్తున్నారంట, అందుకని చెప్పి ఒక రోజు ముందే సెలబ్రేషన్ చేస్తున్నారంట. ఏం చేస్తారమ్మా?
భోగి పళ్ళు పోస్తారు, గంగిరెద్దులు వస్తాయి, భోగి మంట, సంక్రాంతి ముగ్గు పోటీలు ఉంటాయి, డాన్స్ ప్రోగ్రాంలు.
అవన్నీ ఉంటాయి అంటండి. అయితే ఇక కంగమరాలు అవి కట్టమంటే అయితే డ్రెస్ వచ్చేసి రోజువారీ స్కూల్ డ్రెస్ వేసుకెళ్తున్నారు కదా, అది కాదంటండి, లంగా ఓణీలు కానీ లంగా జాకెట్లు కానీ వేసురమ్మన్నారంట, సంక్రాంతి కదా అందుకని చెప్పి. ఇక నేనైతే పూలు మా ఇంట్లో ఒక చెట్టుకైతే ఒక పువ్వు కొన్ని పూలు అయితే అన్నీ అయినాయి, ఇంకొన్ని పూలేమో మా తోటకోళ్ళ కాడికి వెళ్ళి తీసుకొచ్చామండి. మా రోజుకి వచ్చిందండి. ఇగో ఇవి అయితే అయినాయి, ఇగో చూడండి, ఇదిగోండి ఇవి అయితే అయినాయి, మాల కట్టాను. బాయ్ అండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే గుంటూరు వచ్చానండి. గుంటూరు వచ్చాను. అయితే పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట తెచ్చాను. ఇది కట్ చేసి డబ్బాలు అయితే పెట్టుకుందామని చెప్పి డబ్బాలో పెట్టుకున్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి చాలా రోజులు ఉండేది కదా, అందుకని ఇప్పుడు కట్ చేస్తున్నాను. పుదీనా అయిపోయింది, కొత్తిమీర కట్ చేస్తున్నాను.
అమ్మా, ఇప్పుడే లేచింది.
హాయ్ అండి, గుంటూరు వచ్చానని చెప్పాను కదా, అయితే పూలు కూడా తీసుకొచ్చుకున్నానండి. పూలు మనం ఎక్కువ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం కదా, ఒక్కోసారి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండటం కోసం ఇదిగోండి నేను చిన్న చిన్నగా పేపర్ ముక్కలు చించి పెట్టాను, చెప్తాను. ఇదిగోండి ఇప్పుడు డబ్బా ఉంది కదా, ఇదిగోండి పేపర్ ముక్కలు అడుగును కొన్ని వేయండి. పేపర్ ముక్కలు కొన్ని ఇలా అడుగును వేసుకోవాలి. వేసుకొని పూలు వేసుకోవాలి. ఇలా పూలు వేసుకోవాలి. ఇలా పూలు వేసుకున్నాక మళ్ళీ కాగితకాలు వేసుకోవాలి. అలా ఎందుకు అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చెమట పోసినట్టు అయింది కదండి, ఆ చెమట పోసినప్పుడు ఆ నీళ్ళు అనేవి దీనిలోకి పూల్లోకి వెళ్తూ ఉంటాయి కదా, అప్పుడు ఈ కాగితకాలు అనేవి ఉంటే ఆ నీళ్ళన్నీ పీల్చేస్తాయి అనమాట. అప్పుడు పూలు పాడైకుండా ఉంటాయి. అందుకే ఇలా వేసుకుంటానండి నేను. హాయ్ అండి, ఇవాళ వచ్చేసి పుదీనా రైస్ చేయబోతున్నాను. అయితే పుదీనా రైస్లో ఇంకా రెండు మిరపకాయలు కూడా వేసి ఈ పుదీనా కొంచెం కొత్తిమీర మిక్సీ పట్టుకుంటాను. మళ్ళీ పుదీనా రైస్కి మనకి గరం మసాలా మసాలా కావాలి కదా, అవి కూడా తీసుకుంటాను. ఇప్పుడైతే మిక్సీ పడతానండి. ఇదిగోండి మసాలాకు కావాల్సినవి మనం అంటే పలావ్లోకి కావాల్సిన దినుసులు అన్నీ ఉంటాయి కదా, అన్నీ వేసుకున్నాను. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాము. వేసుకుంటున్నానండి. చిన్నమిరపకాయ పేస్ట్ వేసుకున్నాక కొత్తిమీర పుదీనా మిక్సీ పట్టుకున్నా కదండి, అది వేసేసుకుంటున్నాను. నేను ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకున్నా కదా, ఐదు నిమిషాలు వేగినాక మగ్గించుకున్నాక ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, ఆరు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను. నేను ఇది మొత్తం ఉడికినాక మళ్ళీ చూపెడతానండి. ఇదిగోండి అయిపోయింది.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేనైతే సంక్రాంతికి సరుకులు అయితే తీసుకొచ్చానండి. అది ఫుల్ వీడియో అనేది చేద్దాం అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చేసి లింక్ అయితే పెడతాను, ఆ ఫుల్ వీడియో కూడా చూసేయండి. సరుకులు ఏమేమి తీసుకొచ్చాను ఏంటిదనేది, పండక్కి సరుకులు అంటే ఏమేమి తీసుకొచ్చాను ఏంటిది మొత్తం ఆ వీడియోలో ఉంటుంది. ఈ షార్ట్ ద్వారా మీకు తెలుపుదామని ఆ ఫుల్ వీడియోలోకి కూడా వెళ్ళి చూస్తారని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. కింద లింక్ అయితే ఇస్తాను, ఫుల్ వీడియో లింక్ అయితే చూసేయండి. నా ఆ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది కామెంట్ అయితే చేయండి. అందరూ ఇంట్లో అంటే అందరూ తీసుకొచ్చుకునేలేనండి, కొత్తగా నేనేం తీసుకురాలేదు. అందరూ ఇంట్లో సరుకులు ఎలా తీసుకొచ్చుకుంటారో నేను అలానే తీసుకొచ్చుకున్నాను పండక్కి. ఇక అదండి, వీడియో అయితే షేర్ చేస్తాను, చూసి అయితే లైక్ అయితే చేయండి, లైక్ చేసి కామెంట్ పెట్టండి. బాయ్ అండి. హాయ్ అండి, పచ్చడి చేసా కదండి, ఆ పచ్చడి అయితే తిని ఉప్పు కారం ఎలా ఉందో ఏంటిదని చెప్తాను. అన్నం కూడా అయ్యిందండి, తిని చెప్తాను ఇప్పుడు. అంటే నేను పచ్చడి చేసా కదండి, ఫుల్ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ కనుకుంటే చూసేయండి. అయితే అన్నం పెట్టుకుంటున్నా. వేడి వేడి అన్నం పచ్చడి, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇది అన్నంలో కానీ టిఫిన్లో కానీ చాలా బాగుండిద్దండి. సూపర్గా ఉందండి పచ్చడి. కొంచెం ఉప్పు తక్కువైంది, మంట కూడా ఏమీ లేదు, ఎందుకంటే మిరగాయలు తక్కువ వేసి టమాటాలు ఎక్కువ వేసాను కదా. చాలా బాగుందండి. కొంచెం తిన్నాక ఉప్పు కలుపుకుంటాను.
పోయినా పది పోయినా పది పోయినా.